అందరికీ నమస్కారం. నా పేరు బ్రహ్మశ్రీ దిండిగల anandsharma, Alampuram Jogulamba Balabrahmeswara స్వామి వారి దేవస్థానం ఉప ప్రధాన అర్చకుని. ఇటీవల చాలా రోజులుగా ప్రధాన పత్రికలు, ప్రధాన మీడియాల్లో అలంపూర్ ఆలయాల్లో ఏదో అవినీతి జరుగుతుంది, అక్కడ పనిచేసినటువంటి ప్రధాన అర్చకులు, ఆలయ ఈవో అవినీతి పాల్పడుతున్నారు, ఆలయంలోని బంగారు భూములు ఇవన్నీ కూడా మాయం చేస్తున్నారు అంటూ రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. కొంతమంది అలంపూర్ ఆలయ అర్చకుల ముసుగులో ఆలయానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు వాళ్ళు, వాళ్ళు ఎవరు బయటి వాళ్ళు, ఆలయానికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా ఆలయంతో సంబంధం లేని వ్యక్తులంతా అలంపూర్ ఆలయాలపైన అబాస్ పాలు చేస్తున్నారు. నిజంగా అలంపూర్ ఆలయాల్లో ఎలాంటి అవినీతి అక్రమాలు జరిగినా సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను కూడా మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ ఆరోపణ ఎదుర్కొంటున్న వ్యక్తి చేత దయచేసి మీరు కూడా వివరణ తీసుకోవాలి. ఇది మీడియా రంగం యొక్క బాధ్యత. వివరణ లేకుండా ఏకపక్షంగా మీరు ప్రచారం చేయడం వల్ల ఇటు నా మనోభావాలు కాకుండా అలంపూర్ ఆలయాల ఆ యొక్క అస్తిత్వం అనేది దెబ్బతింటుంది, భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. ఇది మంచి విధానం కాదు. ఇలా చేయడం వల్ల నేను కూడా మీ అందరిపైన న్యాయపరంగా పోరాడడానికి నేను కూడా ముందుకు వెళ్తున్నాను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరు కూడా నమస్కారం.